ఎవరెలా ట్రోల్ చేసినా ఇండియాలో ఇప్పుడు పుష్ప మేనియా పీక్స్ లో ఉంది. సినిమా గురించి ఏ అప్డేట్ వచ్చినా ఫ్యాన్స్ మాత్రమే కాదు, నార్మల్ సినిమా ఆడియన్స్ కూడా షేక్ అవుతున్నారు. ఎప్పుడు ఏ అప్డేట్ వస్తుందా అని ఫ్యామిలీ ఆడియన్స్ కూడా ఎదురు చూస్తున్నారు. అందుకే సినిమా నుంచి ఏ సాంగ్ రిలీజ్ చేసినా, ఏ వీడియో బయటకు వచ్చినా యూట్యూబ్ లో కొత్త రికార్డులు క్రియేట్ చేస్తూ దూసుకుపోతుంది. బాగాలేదు అనే సాంగ్ కూడా సూపర్ హిట్ అయి రికార్డులు క్రియేట్ చేయడం చూస్తున్నాం. అసలు సినిమా ఎలా ఉంటుంది, ఏమైనా అటు ఇటు అవుతుందా అనే భయం ఫ్యాన్స్ లో ఉన్న సెన్సార్ సర్టిఫికేట్ తర్వాత వచ్చిన వార్తలు ఫ్యాన్స్ లో ఫుల్ జోష్ నింపుతున్నాయి. ఖచ్చితంగా ఇండియాలో ఇప్పుడు పుష్ప ట్రెండ్ సెట్టర్ కానుంది అంటూ ఫ్యాన్స్ తో పాటు ఆడియన్స్ కూడా కాలర్ ఎగరేసే పరిస్థితి ఉందనే చెప్పాలి. ఇదిలా ఉంటే Sukumar బన్నీ కాంబినేషన్ పై ఓ న్యూస్ వైరల్ అవుతోంది. అదేంటో చూద్దాం. ఆర్య సినిమా Sukumar తో చేశాడు బన్నీ. అప్పుడు ఆ సినిమా సూపర్ హిట్ అయింది. ఆ సినిమా వచ్చిన 6 ఏళ్ల తర్వాత ఆర్య 2 చేశాడు. ఆ సినిమా అంతగా ఆడలేదు. అలా ఒక సీక్వెల్ కంప్లీట్ అయింది. ఇప్పుడు పుష్ప సిరీస్ 3 ఏళ్ల క్రితం పుష్ప సినిమా వచ్చింది. ఇప్పుడు పుష్ప 2 వస్తోంది. అంటే ఒకే డైరెక్టర్ తో 2 సీక్వెల్స్ చేసిన ఒకే ఒక్క హీరో బన్నీ మన టాలీవుడ్ లో. Sukumar పై ఉన్న కాన్ఫిడెన్స్ ఇది అంటూ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో ఆకాశానికి ఎత్తిస్తున్నారు. అయితే ఫస్ట్ ఆర్య సీక్వెల్ ఫ్లాప్ అయింది కాబట్టి ఆ సెంటిమెంట్ భయం ఇక్కడ ఉన్న సినిమాపై వచ్చిన అప్డేట్స్ చూసి ధీమాగా ఉన్నారు fans. Sukumar style of making ఎలా ఉంటుందో ఆడియన్స్ కు క్లారిటీ ఉంది. ఫ్యాన్స్ గుడ్డిగా చూసినా ఆడియన్స్ మాత్రం సుక్కు సినిమాలన్నీ లెక్కల మాస్టర్ రేంజ్ ఏంటో చెప్తాయి అంటూ కామెంట్ చేస్తూ ఉంటారు. కొంతమంది రాజమౌళి సినిమాల కంటే Sukumar సినిమాలే బాగుంటాయి అని కామెంట్ కూడా చేస్తూ ఉంటారు. తన కెరీర్ కు హెల్ప్ చేసిన బన్నీతో ఇప్పుడు గ్రాండ్ గా సుక్కు పుష్ప 2 ఫినిష్ చేశాడు. ఈ సినిమా సక్సెస్ అయితే ట్రూ మూవీ ఆడియన్స్ ఖచ్చితంగా సుక్కుకు ఫిదా అవడం పక్కా.